కంచె గచ్చిబౌలి భూముల్లో జంతువులు ఉన్నాయంటే ఇటీవలే ఏఐ ఫోటోతో ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. హాయ్ హైదరాబాద్ అనే ట్విట్టర్ యూజర్ ఓ ఏఐ ఫోటోను ట్వీట్ చేయగా ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ రీట్వీట్ చేశారు. ఈ వ్యవహారంపై గచ్చిబౌలి పోలీసులు ఆమెకు నోటీసులు పంపించి విచారణకు పిలిచారు. తొలుత ఈ నోటీసులకు స్పందించిన స్మితా సబర్వాల్ ఆ తర్వాత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరిన్ని ట్వీట్లు చేశారు. తాజాగా శనివారం ఈ వివాదంపై స్మితా సబర్వాల్ స్పందించారు. గచ్చిబౌలి పోలీసులు పంపిన నోటీసులకు తాను జవాబు ఇచ్చినట్లుగా తెలిపారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు వివరణ ఇచ్చినట్లుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియా వేదికగా పలు ప్రశ్నలు సంధించారు. హాయ్ హైదరాబాద్ ట్వీట్ ను తాను రీట్వీట్ చేశానని, తనలాగే మరొక 2000 మంది కూడా దానిని రీట్వీట్ చేశారంటూ స్మితా సబర్వాల్ గుర్తు చేశారు. తనకు పంపినట్లే మిగతా 2000 మందికి కూడా నోటీసులు పంపించారా అంటూ నిలదీశారు. వారందరిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారా అని అడిగారు. చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుందా లేక ఈ విషయంలో కొందరికి మాత్రమే ఎంపిక చేసి వారిని టార్గెట్ చేస్తున్నారా అని పోలీసులను నిలదీశారు. కాగా కంచె గచ్చిబౌలి భూములకు సంబంధించి ఫేక్ ప్రచారంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్ గా చర్యలు చేపట్టింది. మార్పుడ్ ఫోటోలను పోస్ట్ చేసిన వారిపై కేసులు నమోదు చేస్తుంది. దీంతో అప్రమత్తమైన సీనియర్ నాయకులు తాము చేసిన పోస్టులను తొలగించారు.